Hi hello everyone, ఈరోజు మనము Highway కి మరియు ఇండ్లకి ఆనుకొని ఉన్న కొత్త డిటిసిపి రేరా అప్రూవ్డ్ వెంచర్ అండి ఇది. So exact National Highway forty four Hyderabad to Bangalore Highway కి పక్కనే ఉంటుంది మనకు venture. So total ten acres అండి, రేరా అప్రూవ్డ్. సో మనకు టోటల్ టెన్ ఎకర్స్ అండి. మనకు ఆ పక్కన కనిపించేది ఆ వెహికల్స్ వెళ్ళేటివి National Highway forty four Shadnagar bypass road అండి. అది ఎగ్జాక్ట్ షాద్ నగర్కి పక్కనే ఉంటుంది మనకు. సో షాద్ నగర్ బైపాస్ రోడ్కి పక్కన అది వై జంక్షన్ అనమాట. సో షాద్ నగర్ ఓల్డ్ Highway కి అలాగే బైపాస్ రోడ్కి వై జంక్షన్ ఉంటుంది. ఎగ్జాక్ట్ ఆ వై జంక్షన్ పక్కనే మన వెంచర్ అండి ఇది. సో దీంట్లో వచ్చేసి plot sizes one sixty five square yard నుంచి four zero four square yard వరకు ఉన్నాయండి. సో ఇది కొత్త వెంచరు. సో దీంట్లో వచ్చేసి మనకు విల్లా ప్రాజెక్టుగా ప్లానింగ్ అండి. సో ఎవరికైనా కస్టమర్కి ఇంట్రెస్ట్ ఉంది అంటే విల్లా కన్స్ట్రక్షన్ చేసిస్తారు. సో ఒక ఫేస్లో టోటల్గా Openplots అమ్ముతున్నారు. సో ప్రైస్ వచ్చేసి ఇప్పుడు జస్ట్ ఈ వన్ మంత్ వరకు eighteen thousand nine ninety nine per square yard అండి. సో అలాగే మనకు విల్లా కావాలనుకుంటే సెవెంటీ ల్యాక్స్ పడుతుందండి. సో డూప్లెక్స్ విల్లా మనకు బుకింగ్ అమౌంట్ వన్ ల్యాక్ కట్టి రిమైనింగ్ కనిపించేటివి apartments so
సో మనకు ఆ పక్కన twenty five percent pay చేసుకొని బ్యాంక్ లోన్స్కి వెళ్ళొచ్చండి.
బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మనకు షాద్నగర్ రైల్వే స్టేషన్కు జస్ట్ టూ మినిట్స్ డ్రైవ్లో వెళ్ళొచ్చు మనము. సో మనం వచ్చేసి ట్రిపుల్ ఆర్కి లోపల ఉంటాము. అలాగే షాద్నగర్ టోల్ ప్లాజా కంటే ముందే ఉంటాం మనము. సో టోల్ ప్లాజా కంటే దాదాపు రెండు కిలోమీటర్లు ముందు ఉంటాము. సో దీంట్లో ఇంకా అమెనిటీస్ వచ్చేసి మనకు క్లబ్ హౌస్ కూడా ఉంటుందండి. సో జీ ప్లస్ వన్లో క్లబ్ హౌస్ ఫెసిలిటీ ఉంటుంది, underground drainage and underground electricity. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.